జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, 60లో కూడా మేము కూడా పెళ్ళికి రెడీ అని చెప్పి ఆడవాళ్ళు మగవాళ్ళు మ్యారేజ్ బ్యూరోలో వాళ్ళ ఫోటోలు, బయోడేటాలు, వాళ్ళ క్వాలిఫికేషన్స్, వాళ్ళ జబ్బులు, వాళ్ళకున్న ఆస్తులు, అప్పులు ఇవన్నీ ఇస్తున్నట్టు. మ్యారేజ్ బ్యూరో వాళ్ళు 30 ఏళ్ల వాడికి 20 ఏళ్ల వాళ్ళకి పిల్లల్ని ఎతకలేక చస్తుంటే మళ్ళీ 60 ఏళ్ల వయసులో మేము ఎక్కడ సంబంధాలు చూడాలి అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. మొన్న ఒక విలేకరి యూట్యూబ్ ఆయన అయి ఉంటాడు, అందరూ వీడియో చూసే ఉంటారు. క్యాస్ట్ ఫీలింగ్ గురించి మాట్లాడుతూ అయినా, అమ్మ మీకు 60 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకోవాలని చెప్తున్నారు, మరి మీకు ఎలాంటి వాడు కావాలి అని అడిగారు. అంటే ఆవిడ చెప్పింది, నేను ఏది చేసినా వాడు మాట్లాడకూడదు, నేను తిట్టినా పడుండేవాడు కావాలి. 60 ఏళ్ళ ఆవిడ, తిట్టినా పడుండేవాడు కావాలి. మళ్ళీనేమో నేను ఏ బట్టలు కొనుక్కున్నా, నేను ఏం ఖర్చు పెడుతున్నా, నువ్వెందుకు ఖర్చు పెట్టావని క్వశ్చన్ చేయకూడదు. నన్ను పెళ్లి చేసుకునేవాడు నోరు మూసుకుని పడుండేటైతే పెళ్లి చేసుకోమను, లేకపోతే లేదు. వాడు అధిపాజ్ఞలో ఉండు, నువ్వు చెప్పింది విను, ఇది చెయ్యి అది చెయ్యి అంటే నేను వినే ప్రసక్తి లేదు. ఇలాంటి వాడు క్వాలిఫికేషన్స్లో ఉన్నవాడు, నేను ఏమన్నా పడుండేవాడు ఉంటే నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని చెప్పింది ఆవిడ. ఆవిడ వయసు 60 పైనే ఉన్నాయి. నేను కూడా వీడియో చూశాను, మీకు కూడా కావాలంటే వెళ్ళి చూసుకోండి. సరే అమ్మా అలా అంటున్నావు, మరి మీకు బాగా ఆస్తున్నవాడు కావాలా, ఏ కులమైనా పర్వాలేదంటే ఏ కులమైనా పర్వాలేదు, ఆస్తి అంటే ఉంటే అభ్యంతరం లేదు, లేకపోయినా పర్వాలేదు. నా దగ్గర 10 కోట్ల రూపాయలు ఆస్తుంది, నేను బొటిక్ పెడతాను. ఆ బొటిక్ పెడితే పొద్దున్నుంచి మధ్యాహ్నం దాకా నేను చూస్తాను, మధ్యాహ్నం నుంచి 5 దాకా ఆయన చూడమను, 5 దగ్గర నుంచి రాత్రి దాకా నేను చూస్తాను. ఇలా టైమింగ్స్ అడ్జస్ట్ చేసుకుని పనిచేసేవాడు ఉండాలి. నేను ఏం కొనుక్కున్నా, ఏ సినిమాకి వెళ్ళినా, ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళినా, ఎంతసేపు అయింది, ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి పోయావు అని నన్ను క్వశ్చన్ చేయకూడదు. అలాంటి వాడైతే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్తున్నారు ఆవిడ 60 ఏళ్ల వయసులో. సరే అమ్మా నీకేం క్యాస్ట్ వాడు కావాలి అంటే ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదన్నారు ఆవిడ వీడియో. కానీ మన పత్రికా విలేకరు సోదరులు వదిలిపెట్టరు కదా, ఎక్కడ కాంట్రవర్సీ ఉందో, ఎక్కడ జనాన్ని ఇబ్బంది పెట్టాలో ఆ క్వశ్చన్స్ అడుగుతాడు. అమ్మ మరి మీరేం క్యాస్ట్ అని అడిగాడు నన్ను. మేమేమి పెద్ద చౌదరుల, మేము చౌదరీసు, పెద్ద కమ్మారం, మాకు చౌదరీసు మమ్మల్ని పెద్ద కమ్మారు అంటారు అని చెప్పి క్యాస్ట్ చెప్పిందనమాట ఆవిడ. సరే ఆ క్యాస్ట్లో వాడే కావాలమ్మా నీకంటే, లేదు ఏ క్యాస్ట్ అయినా నాకేం అభ్యంతరం లేదు, కానీ నాకు మాత్రం వాడు నేను చెప్పింది విని నోరు మూసుకుని పడుండేవాడు మాత్రం ఖచ్చితంగా కావాలి. అట్లాంటి సంబంధం ఉంటే తీసుకురా చేసుకుంటాను. నా కూతురు పెళ్లి చేశాను, 33 కోట్ల రూపాయల ఆస్తి పంచి నా కూతురికి ఇచ్చేయడం అయిపోయింది. నా దగ్గర నా వాటాగా 10 కోట్ల రూపాయల ఆస్తుంది, అది తీసుకుని నేను బొటిక్ స్టార్ట్ చేస్తాను, దాంట్లో వాడు పని చేయాలి, నేను చెప్పింది వినాలి, పడు ఉండాలి అని చెప్పారు ఆవిడ.
ఆవిడ ఒపీనియన్ ఆవిడ చెప్పుకుంటే నాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ నేనేం చెప్తున్నానంటే సమాజంలో 30 ఏళ్ళ వాడు పెళ్లి చేసుకుంటేనే విడిపోతున్నారు, 45 ఏళ్ల వయసులో విడిపోతున్నారు, 60 ఏళ్ల వయసులో కలిసి ఉండట్లేదు. 60 ఏళ్ల వయసులో భర్త భార్య ఇద్దరిద్దరు చనిపోయో విడిపోయో మాము ఒంటరి జీవితం ఎందుకు బతకాలి, మాకు ఈ వయసులో ఒంటరి జీవితం అయితే మాకు తిండి పెట్టేవాళ్ళు ఎవరు, చూసేవాళ్ళు ఎవరు, చేసేవాళ్ళు ఎవరు అని అడుగుతున్నారు. అయ్యా డబ్బుంటే పని మనుషుల్ని పెట్టుకొని చక్కగా శుభ్రంగా ఉంటారు. అలా మన ఇంట్లో మనుషుల్లాగా చూస్తారు అంటే 30 ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళనే వదిలేసి వెళ్ళిపోతున్న ఆడవాళ్ళు 60 ఏళ్ల నిన్ను పట్టుకుని వేలాడి నీకున్న జబ్బుల్ని నీకు డైపర్లు మారుస్తూ నీకు సేవ చేస్తారని ఎలా అనుకుంటున్నారు వీళ్ళు? కొంచెమన్నా ఉండాలి కదా. ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ బ్యూరోలు ఏం స్టార్ట్ అయినాయంటే 60 ఏళ్ల వయసులో ఉన్న ఆడవాళ్ళని కూడా ఇంట్లో ఉండనివ్వకుండా ఇదేదో కొత్త జీవితం బాగుంది, ఈ కొడుకులకి కోడళ్ళకి మనవాళ్ళకి సేవలు చేయటం ఎందుకు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ బయటికి రండి, ఆస్తులు తీసుకుని మీకు అంటూ ఒక జంటను ఏర్పాటు చేసి చక్కగా మీరు కూడా హనీమూన్లోకి వెళ్ళొచ్చు 60 ఏళ్ల వయసులో అని ఆడవాళ్ళని ప్రేరేపిస్తున్నారు. మగవాళ్ళు కూడా చక్కగా భార్య పోయిన తర్వాత చూసేవాళ్ళు లేకపోతే ఏదైనా ట్రస్ట్లకి ఆస్తి రాసిచ్చి ఆ ట్రస్టుల తరపున సేవ చేసుకునే భాగ్యం కలిగిందని సేవలు చేసుకోండి. లేదు అంటే చక్కగా ఎక్కడన్నా అనాథాశ్రమాలు ఉంటాయి, అట్లాంటి లేని పిల్లలు లేని వాళ్ళు బతుకుతున్నారు, అలాంటి చోటకి మీరు కూడా వెళ్ళి వాళ్ళకి సేవ చేసుకుంటూ బతకండి. అంతేగాని ఇదేం కలికాలం, ఇదేం గోల, 60 ఏళ్లలో కూడా మేం రెడీ అంటే మేం రెడీ అని చెప్పి ఈ రకమైన పిచ్చి చేష్టలు కాకపోతే నేను దేనికి వీళ్ళని చూసి నాకేదో ద్వేషంగా మాట్లాడటం కాదు. 30 ఏళ్ల వాడిని భరించలేని ఆడవాళ్ళు, 30 ఏళ్ల ఆడవాడిని భరించలేని మగవాళ్ళు ఉన్న సమాజంలో 60 ఏళ్ల వయసులో మేము అర్థం చేసుకుంటాం, మేము అర్థం చేసుకుంటాం, మీకే అర్థం చేసుకునే ఇదే ఉంటే కనుక ఆ భార్యలు చచ్చిపోరు, ఆ భార్యలు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోరు. ఆవిడ ఇప్పటికే 65 ఏళ్ళ 60 ప్లస్లో కూడా నాకు పనిచేసే పనివాడు కావాలంటుంది కానీ నాకు హస్బెండ్గా ఉండాలి అనుకోవట్లా ఆవిడ. అలాగే 60 ఏళ్ల వయసులో నిజంగానే మాకు తోడు కావాలి, మా మనసులో మాట చెప్పుకోవాలి, మేము బాధలు పంచుకోవాలి అంటే ఏం పంచుకుంటారు? నీకు షుగర్ ఇవాళ పొద్దునే లేచి ఎంత ఉంది, నీకు బీపీ డౌన్ అయిందా, నాకు షుగర్ అంత పెరిగింది, కొలెస్ట్రాల్ తగ్గించమన్నాడు, నువ్వు ఒక పుల్కానే పెట్టు, ఇద్దరం వాకింగ్ పోదాం, నువ్వు మోకాళ్ళ నొప్పులు ఆపరేషన్ ఈ నెలలో చేయించుకో, నేను వచ్చే నెలలో చేయించుకుంటా. ఇదా అండి? ఇంకా ఇంటి పట్టు నుండి పిల్లల గిల్లలు జల్లలను చూసుకుంటూ, లేకపోతే సమాజాన్ని ఏమైనా ఉద్ధరిస్తూనో లేకపోతే ఇంకోటి చేసుకుంటూనో బతకకుండా కొత్త కొత్త ట్రెండ్లు సెట్ చేస్తున్నట్టు దానికి ఒక మీడియా ఛానల్స్ వెళ్ళిపోవడం. మేము ఈ జన్మలో కాదు భార్యాభర్తలం, గత జన్మలో భార్యాభర్తలం ఇప్పుడు కలుసుకోగలిగామని చెప్పి స్పీచ్లు ఇచ్చి రోడ్ల మీదకి వచ్చేసి ఇట్లాంటి టీవీ ఛానల్స్లో కూర్చుని స్పీచ్లు. ఎక్కడికి పోతుంది?
ఇదేదో బాగుందని చెప్పి 60 ఏళ్ల వాడు కూడా అది చావపోతే పెళ్ళం దాన్ని చంపి పడేసి కొత్త పెళ్ళం ఎవరో ఒకళ్ళు వస్తుంది, చక్క 10 కోట్ల రూపాయలు ఆస్తి వస్తుంది, కాసేపు అది చెప్పినట్టుగా పడుంటే పోయే, కాసేపు ఆ బొటిక్లో కాపలా కాస్తే పోయాయని 60 ఏళ్ల వయసులో కూడా భార్యలను చంపేసే వాళ్ళు తయారవుతారు. ఇలా చెప్పానని ఎవరికి కోపాలు వచ్చినా ఏం చేసినా సమాజం భ్రష్టు పట్టుకుపోతుంది. అలా పట్టించేందుకు జనాలు తయారవుతున్నారు. దీనికోసం మ్యారేజ్ బ్యూరోలేంటి? వాడికి డబ్బుంటే శుభ్రంగా పనివాడిని పెట్టుకోండి, డబ్బు లేని వాళ్ళు ఆశ్రమాల్లో చేరండి, ఇంకా చూడని వాళ్ళు శుభ్రంగా పిల్లలు చూసుకుంటారు, ఏ డబ్బు లేకపోతే పిల్లలు లక్షణంగా చూసుకుంటారు చక్కగా కళ్ళలో పెట్టుకుని. అంతేగాని ఈ రకం చేష్టలు ఏంటి? చూడండి, నరేంద్ర మోడీ గారిని చూసి నేర్చుకోండి. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కదా మనకి, వాళ్ళని చూసి నేర్చుకోండి, గొప్ప గొప్ప వాళ్ళని చూసి నేర్చుకోండి, ఏం సాధించవచ్చో నేర్చుకోండి 60 ఏళ్ల వయసులో. అంతేగాని రెండో పెళ్ళిళ్ళు చేసుకుందామా, మూడో పెళ్లి చేసుకుందామా, ఈ వయసులో మనం పంచుకుందాం, మన బంధం జన్మ జన్మల బంధం, మాకు తోడు కావాలి, మాకు వండి పెట్టేవాళ్ళు స్విగ్గీలో ఆర్డర్ పెడితే 10 నిమిషాల్లో మీ కొర్రలతో సహా అన్ని రకాల మిల్లెట్స్ దోశలు వస్తున్నాయి, తిని మూసుకుని పడుకోక ఏంటి చేష్టలు, వెర్రి చేష్టలన్నీ. పైగా వాడు చెప్తాం మేము పెద్ద కమ్మారమండి, నాకు 10 కోట్లు ఆస్తుందండి అంటే ఒక కులాన్ని రోడ్డు మీదకి ఈడుస్తున్నారు, ఒక మతాన్ని రోడ్డు మీదకి ఈడుస్తున్నారు, ఒక లేడీస్ని బయట పడేస్తున్నారు. ఒక సమాజంలో ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ తయారయ్యి చచ్చి జనాలు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని మంచంలో పడుకున్న ముసలాడు ఏదో కోడలు ఎప్పుడు వండి పెడుతుందో ఒక ముద్ద తినేసి మెదకుండా పడుకుందాం అన్న వాడికి కూడా ఈ యూట్యూబ్లో చూసి ఓహో వీళ్ళకేదో అప్లై చేసి పడేస్తే అది ఎవరో వచ్చి మనకు తిండి పెడుతుంది. ఎవరు ఎవరికి తిండి పెట్టరండి ఊరికే. ఇంట్లో ఉన్న భార్య 10 సార్లు విసుక్కుంటుంది. అలాగే కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకోవడం, మొన్న ఎక్కడో చూశాను ఆశ్రమంలో ఆదర్శం అని చెప్పి ఒక జంటకి ఎవరు నాకు కామెంట్ పెట్టినా లేకపోతే ఏదైనా చేసినా నాకేం ఇబ్బంది అయితే ఏం లేదు. ఆశ్రమంలో 80 ఏళ్ల వయసులో ఆశ్రమంలో ఆవిడ సేవ చేయడానికి వచ్చింది, ఎప్పటి నుంచో ఉంటుంది అక్కడ. ఆయన ఆశ్రమంలో ఎవరు లేక చేరాడు. ఆశ్రమం అంటే ఏంటి? చక్కగా ఒకళ్ళకొకళ్ళు సేవ చేసుకుంటూ ముసలి వయసులో 80 ఏళ్ల వయసులో ఒకళ్ళకొకళ్ళు తోడుగా ఉండి చక్కగా చేసుకోవడం. అలాంటిది ఆశ్రమంలో ఉన్న వాళ్ళిద్దరు 80 ఏళ్ల వాళ్ళు ప్రేమించుకున్నారట, ఒకరికొకళ్ళు కావాలనుకున్నారట, వాళ్ళకిచ్చి ఒకరికొకరు పెళ్లి చేశారు. అక్కడ ఎవరు దేనికో ఇష్టం ఉండదు. ఆమె 80 ఏళ్ల వయసులో వాడికి ఇష్టం కలగచ్చు, దానికి ఇష్టం ఉండదు. అక్కడ కూడా మడ్డర్లు, మళ్ళీ ఆ కిరసనాయిలు పోసి తగలబెట్టాలి. అసలు ఇది ఈ ట్రెండ్ ఏంటి? ఆశ్రమం అనేది ఏంటి? చక్కగా మంచి బోధన, మనకు మన అన్ని బంధాలని తెగదెంపులు చేసేసుకుని చేరేదాన్ని ఆశ్రమం అంటారు. అక్కడ కూడా మళ్ళీ ఇదేం పీడ, పోనీ భర్త ఉండి ఇద్దరు కలిసిపోతే అదొక రకం. 80 ఏళ్ల వయసులో మళ్ళీ పెళ్ళిళ్ళు ఏంటి, ప్రేమలు ఏంటి, గోల ఏంటి, జాతరలు ఏంటి?
దీనికి వ్యూస్ వస్తాయా రావా, లేకపోతే మనుషులు ఎలా కామెంట్ పెడతారని చేయట్లా. సమాజంలో జరుగుతున్నవన్నీ కొంచెం వింతగా ఉన్నాయని చెప్తాను. మనుషుల్ని పాడు చేసే విధంగా ఉన్నాయి. సినిమాల్లో 14 ఏళ్ల వయసు అమ్మాయికి 8th class దానికి ప్రేమలను చూపించంగానే 14 ఏళ్ల పిల్ల ఇంట్లోంచి వెళ్ళిపోవడం మనం చూసాం. 80 ఏళ్ల ఆడవాళ్ళని ఇంట్లో కూర్చొనివ్వకుండా రండమ్మా మీకు ఇంకోటి ఉన్నాడు, మేమే ఆదర్శంగా పెళ్లిళ్ళు చేస్తామని చెప్పి పిల్లలు పెళ్ళిళ్ళకి వచ్చిన వయసుల్లో తల్లులకి తండ్రులకి పెళ్ళిళ్ళు చేయటం ట్రెండ్ అయిపోయింది. పోనీ ఏం పార్టీలో పోనీ బాగోలేదు, మీ కర్మ జరిగింది, పోనీ ఆ వయసులో పోనీ ఒంటరిగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పోనీ అలా చేసుకున్నారంటే అదొక పద్ధతి. అంతేగాని ఇదేమి కలికాలం, ఇదేం గోల, ఇదేం జాతరలు, పైగా పనోడు కావాలని అడుగుతోంది పెళ్ళికొడుకు కాకుండా. మరి మీరే ఆలోచించండి. నేను చెప్పింది తప్పో కరెక్టో మాత్రం కంపల్సరీగా కామెంట్ పెట్టండి. తప్పు అయితే సరి చేసుకుంటాను, లేదు ఈ ట్రెండ్ కరెక్టే అంటే నేను కూడా సరే మీ దానికి ఓకే అని చెప్పి, సరే వాళ్ళు చేసుకోవడం కరెక్టే అని చెప్పి నేను కూడా ఒప్పుకుంటాను. ఇది మాత్రం నా వైపు నుంచి ఒపీనియన్ అయితే ఇది మన హిందూ సమాజానికే కరెక్ట్ కాదు అని చెప్తా నేనైతే. అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని కాదు, మన మనుషులుగా మనెవరికి ఇది కరెక్ట్ కాదు. ఈ వయసులో ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరిగితేనే బాగుంటాయి. అక్కర్లేని చేష్టలు ఇంట్లో ముసలాళ్ళని కూడా ఉండనివ్వకుండా రోడ్లు ఎక్కేసి ఎవరితో పడితే ఆడితో పోయేటట్టుగా చేసే పద్ధతులు మానుకుంటే బాగుంటుంది. టీవీ ఛానల్స్ పెద్దవాళ్ళు కూడా చక్కగా ఏదన్నా భగవద్గీత ఏదో ఒకటి వింటూ చక్కగా కాలక్షేపాలు చేయండి తప్ప ఇట్లాంటి యూట్యూబుల్లో వచ్చే పిచ్చి పిచ్చి వాళ్ళు మీకు తోడెతుకుతాను రండి, మీకు ఆస్తిని మేము వీళ్ళు కాపాడతారు, పని మనిషి పెట్టుకుంటే మీకు అది కొట్టిపోతుందంటే పెళ్ళాలే కొట్టిపోతున్నారు, ముగుళ్ళే కొట్టించుకుపోతున్నారు. ఇంకా ఇట్లాంటివన్నీ ఈ వయసుల్లో 80 ఏళ్ల వయసుల్లో కూడా భర్త భార్యను మర్డర్లు చేయటాలు, భార్య భర్తను మర్డర్లు చేయటాలు చేసుకోకుండా ఇలాంటి మ్యారేజ్ బ్యూరోలు ఏమైనా ఉంటే మూసుకుంటే బాగుంటుంది వాళ్ళ ఛానల్, వాళ్ళ ఆఫీసులు అని చెప్పి నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఏంటో కూడా మీరు చెప్పండి, ఓకేనా?